Hi friends, welcome to Suresh sir classes. మీరు చూస్తుంది నిర్మల్ జిల్లా బాసర మండలంలో గోదావరి నదీ తీరాన ఉన్న దక్షిణ భారతదేశంలోని ఒకే ఒక జ్ఞాన సరస్వతీదేవి ఆలయం బాసర. ఈ నదీ తీరాన్ని వ్యాసుడు గతంలో మనకు ఎగ్జామ్లో రావడం జరిగింది. వ్యాసుని అసలు పేరేందని? వ్యాసుని అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. వ్యాసుడు ఇక్కడే తపస్సు చేయడం వల్ల అమ్మవారు ప్రత్యక్షం కావడం జరిగింది. ఇక్కడే మనకు వ్యాసుని గుహ, అంతేకాకుండా వ్యాసుని ఆలయం కూడా ఉంటుంది. వ్యాసపురి కాస్త వాసరాని, ఆ తర్వాత బాసరగా మారింది. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి శ్రీ వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే అంటాం. దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక సరస్వతీదేవి ఆలయం ప్రస్తుతం నిర్మల్, ఆదిలాబాద్, అదేవిధంగా కామారెడ్డి, నిజామాబాద్ వరదల వల్ల భక్తులు లేక వెలవెలబోతుంది. లేకపోతే చాలా రష్ ఉంటారు. ఓకేనా అండి? ఇది బాసర పుణ్యక్షేత్రం. DOWNLOAD SURESH SIR CLASSES APP. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES APP download చేసుకోండి. ఎందుకంటే మన యాప్లో అన్ని సబ్జెక్ట్స్ని కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇండియన్ హిస్టరీ క్లాసెస్ అసిస్టెంట్ professor Devanna sir గారు చెప్పడం జరిగింది. కేవలం 50 రూపాయలకే ఈ ఆఫర్ ఉంది. ఇండియన్ హిస్టరీ క్లాసెస్ వినండి, మీ ఉద్యోగాన్ని పొందండి. All the best. Thank you.